జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది 25/12/2024 బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. CMD group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
ధ్యానం వలన మనసు ప్రశాంతంగా ఉంటుందని, తద్వారా అనుకున్న పనులు సక్రమంగా చేయగలమని Art of Living senior teacher Srinivasarao, Art of Living TTC PVS Krishnarao, Art of Living volunteer J Vasanthi పేర్కొన్నారు. ప్రపంచ ధ్యాన దినోత్సవం డిసెంబర్ 21 తేదీన ఐక్యరాజ్య సమితి ప్రకటించిన నేపథ్యంలో మొట్టమొదటి ధ్యాన దినోత్సవాన్ని ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో రాజమహేంద్ర కళాశాలలో శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ కృషి వలన ప్రపంచ ధ్యాన దినోత్సవం ప్రకటించారని, ఐక్యరాజ్య సమితిలో ఈ రోజు సాయంత్రం ఆయన కార్యక్రమాన్ని ప్రతిపక్ష ప్రసారం కూడా చేస్తున్నారని తెలిపారు. సర్వే జన సుఖినోభవంతు అనే మన భారతీయ సాంప్రదాయానికి అనుగుణంగా అందరూ సుఖంగా ఉండాలంటే, అండదండగా జీవించాలంటే ధ్యానం కీలక పాత్రను వహిస్తుందని అన్నారు. ముఖ్యంగా మహిళలు తలుచుకుంటే అన్ని కుటుంబాలు బాగుంటాయని, అందుకే విద్యార్థులు ధ్యానం చేయడం వలన కుటుంబంలో నుంచి మార్పు వస్తుందని అన్నారు.
చాలా గొప్పది. మీరు లేని అసలు ప్రపంచం లేదు అనే దాన్ని మనం కొద్దిగా మననం చేసుకుందాము. మీ యొక్క భవిష్యత్తే మాకు కావాలి. ఇవాళ మాకు పనులు ఉన్నాయి, మేము పనులు చేసుకున్నాం, డబ్బులు సంపాదించుకుంటాం. కానీ మేము ఎలాగో పాటు మీ యొక్క మంచి వ్యవహారం పద్ధతి, అమ్మకి నాన్నకి కష్టం కలగకుండా మనం ఎప్పుడైతే ఉంటామో మన కాలేజీస్కి కానీ మన ఊరికి కానీ మంచి గౌరవం ఉంటుంది. అది మీరందరూ దాన్ని పాటిస్తారని నా యొక్క విన్నపంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మెయిన్గా ఏంటంటే ఈ ఏజ్లో మీకు సమయాన్ని వృధా చేయకుండా వాడటం అనేది చాలా ముఖ్యమైన అంశం. దానికోసం అని మీరు ఏం చేయాలంటే మీరు ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఏది ముఖ్యమైన పని, ఏది ముఖ్యం కాని పని అనేది మీరు నిర్ధారించుకున్న తర్వాత ముఖ్యమైన పని చేసుకుంటూ మళ్ళీ తత్మయ పనులు చేసుకోవాలి. ముఖ్యం కాని పనుల్లో ఒకటేమో సెల్ ఫోన్ ఉపయోగం. ఎంతవరకు సెల్ ఫోన్ ఉపయోగించుకోవాలనేది మీరు కరెక్ట్గా ఒక సరైన దృక్పథంలోకి రావాలి.
మెయిన్గా మీకు అత్యవసర ముఖ్యమైన పనులు ఏమేమి ఉన్నాయి అంటే రోజువారీ పనులు, మీ కాలేజ్ వర్క్, మీ చుట్టుపక్కల వాటిని శుభ్రంగా ఉంచడం, మీరు మీకు శుభ్రంగా ఉంచడం, అందులో భాగంగా మీ మనసుని కూడా శుభ్రంగా ఉంచుకునే ప్రక్రియ కూడా మీరు అలవాటు పరుచుకోవాలి. ఆ భాగంలోనే ఈ ధ్యాన ప్రక్రియ అనేది మీకు బాగా ఉపయోగం.
కృతజ్ఞత చెప్పారా? గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేశారు ఏ రోజైనా? ఒక్కసారి మననం చేసుకోండి. ఈ జీవితం చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు ప్రతి క్షణం మీరు తీసుకునే ఊపిరి కూడా కృతజ్ఞత ఉండాలి. Gratitude is very important. ఆ రోజు వాట్సాప్ ఎవరికి గుడ్ మార్నింగ్ మెసేజెస్ పెట్టడం కాదు, కొంచెంసేపు ఒక 2 minutes, only 2 minutes కృతజ్ఞత ఎక్స్ప్రెస్ చేస్తే ఆ రోజు మైండ్ సెట్ చాలా బాగుంటుంది. You can start with anything. ముందు మీకు కృతజ్ఞత చెప్పండి, మీ బాడీ ఆర్గన్స్కి అన్నిటికీ. అవి బాగా పనిచేస్తేనే కదా మీరు బాగుంటారు. అందుకు అక్కడితో స్టార్ట్ చేస్తే అది రోజు అలవాటు చేసుకుంటే పడుకునే ముందు కూడా. అండ్ పడుకునే ముందు స్టూడెంట్స్ ఒక important thing, to do list. రేపు నేనేం చేయాలి అది రాసుకునే అనుకునే కన్నా ఒక నోట్బుక్ పెట్టి రాసుకుంటే చాలా ఇంపార్టెంట్గా బాగా పనిచేస్తుంది, especially during the exam time also. రేపు నేను ఇవాళ ఎగ్జామ్ ఉండి ఉంటుంది, చాలామంది కొన్ని చాప్టర్స్ కవర్ చేసి ఉండరు. అది ముందు రోజే రాసుకుంటే, అంతకుముందు రోజు రాసుకుంటే టిక్లు పెట్టొచ్చు, మీరు ఏ చాప్టర్ కంప్లీట్ చేశారు అన్నది. అది స్ట్రాంగ్గా ఉంటుంది. ఆలోచన కంటే చేత్తో మీరు రాసింది black and white, I mean in paper, అది బాగా మైండ్లో రికార్డ్ అవుతుంది. అందుకే టు do list ఒకటి ఇంపార్టెంట్. అండ్ గ్రాటిట్యూడ్ మీ మదర్కి, మీ పేరెంట్స్కి and teachers and to everyone. ఆ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. యుల్ గెట్ రైట్ అనే మైండ్ సెట్ చాలా బాగుంటుంది. And all the negative things will go one by one. నెగిటివ్ని తీసేయాలనేది మైండ్లో పెట్టుకోకండి, పాజిటివ్ని ఇంక్రీజ్ చేస్తే నెగిటివిటీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. Thank you for this.
ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ తోటి అందరి ముఖాల్లో కూడా చిరునవ్వు ఉండాలనే కాన్సెప్ట్ ప్రపంచం అంతా కూడా ఈరోజు డిసెంబర్ 21 ధ్యానం చేయాలి అనే ఈ ఫస్ట్ ఇయర్, ఈ మొదటి సంవత్సరం ఈ రోజే స్టార్ట్ చేశారు. ఈరోజు ప్రపంచం అంతా కూడా ధ్యానం చేస్తుంది. ధ్యానం చేసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, మీ చదువులు చాలా ఇంప్రూవ్ అవుతాయి. రోజు దినచర్యలో మీరు చేసే కార్యక్రమం మార్నింగ్ నుంచి కూడా ఒక, నేను ఇప్పుడు చెప్తాను, వామప్ చెప్తాను, అది ఒక 10 నిమిషాలు చేసుకుని ధ్యానం 15 నిమిషాలు చేసుకుంటే మీ లైఫ్ స్టైల్ అంతా కూడా మారుతుంది. మీరు ధ్యానం చేయటం వల్ల ముఖ్యంగా ఏంటంటే మీరు చదివినది చదువు అంతా కూడా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. దానివల్ల మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. అంచేత అందరూ కూడా ధ్యానం చేద్దాం. ముందు కాసేపు వామప్ చేద్దాం. అందరూ పైకి లేచి నిలబడండి ఒకసారి.
స్లోగా వాకింగ్ చేయండి. మీ ముందు వాళ్ళు ఎలా చేస్తున్నారో అలా చేయండి. కొంచెం అడ్జస్ట్, జాగ్ On the spot job. Last line అసలు ఏం చేయట్లేదు, ప్లీజ్ కోఆపరేట్.
కాళ్ళు ముందుకి,
కాలు ముందుకి, కాలు ముందుకి. అలాగే అటెన్షన్ లో నిల్చుంటాం కదమ్మా.
అలాగే వెనక్కి.
మీ వెనకాల కాదు, మీ వెనకాల మనుషులు కాదు. లాస్ట్ లో ఉన్న teachers please guide them. Teachers please cooperate and see that they do are doing.
అలాగే క్లోజ్, కళ్ళు మూసుకోండి.
Attention లో ఉండి కళ్ళు మూసుకుని.
అలాగే శ్వాస తీసుకుంటూ శ్వాస విడిచిపెడుతూ రైట్ సైడ్ రొటేషన్. అలాగే ఆపోజిట్ సైడ్ రొటేషన్.
స్లోగా చేయండి, కంగారు పడకండి.
ఇది ఇలా పెట్టుకోండి. చిన్న ముద్ర, లెఫ్ట్ హ్యాండ్ చిన్న ముద్రలో మోకాళ్ళ మీద పెట్టుకోండి.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ వారి నేతృత్వంలో ఈరోజు 21 డిసెంబర్ 2024న వరల్డ్ మిషన్ మెడిటేషన్ డే కింద ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా రాజమండ్రి శాఖ వారు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి నేతృత్వంలో రాజమండ్రి ఉమెన్స్ కాలేజీలో పిల్లలందరికీ కూడా మెడిటేషను వామప్లు చేయడం జరుగుతుంది, నేర్పడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం 8 గంటలకి రవిశంకర్ గురూజీ వారి వాయిస్ తోటి ఈ యొక్క మెడిటేషను ఆన్లైన్లో ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లో చేసుకునే విధంగా వారికి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మార్నింగ్ జరిగింది.
మీ పేరు?
నా పేరు PVS Krishnarao, art of living DDC సభ్యుడిని, ఈస్ట్ గోదావరి.